హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను తోటకూర ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా తోటకూర శుభ్రంగా కడుక్కుని చిన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు అండి, స్పూన్లు పల్లీలు, నెక్స్ట్ 2 స్పూన్లు నువ్వులు. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ పెట్టాక అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం వేసుకోవాలి. వేసుకుని ఇందులో ముందుగా పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మాడితే టేస్ట్ బాగుండదండి. మాడకుండా గోల్డ్ కలర్లో ఫ్రై చేసుకోవాలి దోరగా. ఇదిగోండి, ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు కూడా వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 ఎండుమిర్చి తుంపి వేసుకోవాలండి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. ఇలా నువ్వులు ఫ్రై అవుతున్నప్పుడే నువ్వులు, పల్లీలు అలాగే ఎండుమిర్చి ఫ్రై అయ్యాక లాస్ట్లో ఈ పుట్నాల పప్పు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం అండి. ఇదిగోండి, ఇలా మొత్తం ప్లేట్లోకి తీసేసుకున్నాం. ఇవి చల్లారనిద్దామండి. చల్లారాక పొడి చేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసానండి. కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇలా మినపప్పు వెల్లుల్లి ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ 2 ఎండుమిర్చి తుంపి వేసుకోవాలండి. ఆ పోపులో కూడా వేసి వేయించాం కదా 2 ఎండుమిర్చి, ఇందులో కూడా 2 ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. ఇవి వేసుకుని మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేసుకోవడం వల్ల తోటకూర ఫ్రై చాలా బాగుంటుందండి. ఇలా ఉల్లిపాయ ఫ్రై అయ్యేటప్పుడే ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువ వేసుకోకూడదండి సాల్ట్. తోటకూరలో సాల్ట్ ఉంటుంది. ఇప్పుడు కూడా ఆకుకూరలో కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోవాలండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇప్పుడు కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఇలా ఉల్లిపాయ ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం ఫ్రై అవుతూ ఉంటుందండి. ఈలోగా నేను ఇది గ్రైండ్ చేసి తీసుకొస్తాను. మనం వేపు పెట్టుకున్నాం కదండి. నేను తాలింపులో 2 ఎండుమిర్చి వేసాను. అలాగే ఈ పొడిలో ఒక 2 ఎండుమిర్చి వేసానండి. తాలింపులో 2 వెల్లుల్లి వేసాను. ఇందులో ఒక 3 వెల్లుల్లి రెబ్బలు వేసానండి. వేసి ఇప్పుడు కొంచెం కచ్చబచ్చగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి ఈ పొడిని.
ఇలా ఉల్లిపాయ ఫ్రై అయ్యేలోగా ఇది గ్రైండ్ చేసి తీసుకొచ్చానండి. కచ్చాపచ్చగా పౌడర్ చేశాను. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకుందాం. చూడండి, ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో తోటకూర వేసేసుకుందామండి. తోటకూర వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, అంతా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ అవనిద్దామండి. కుక్ అయిందేమో మూత తీసి చెక్ చేద్దామండి. కుక్ అయిపోతుంది. చక్కగా మగ్గిపోయిందండి తోటకూర అంతా కూడాను. ఇది లేత కూర అండి, ముక్క కూర అనమాట. మనం మందు కూడా ఏమి వేయింది కదండి, ఇంట్లో పండించింది కదా. చాలా బాగుందండి తోటకూర. చక్కగా కుక్ అయిపోయింది ఇదంతా కూడాను. ఒక్క నిమిషం కుక్ అవనిద్దామండి. ఇట్లా మొత్తం అంతా కుక్ అయ్యాక ఇప్పుడు ఇది కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడి కూడా వేసేసుకోవాలండి. ఇందులో నువ్వులు, ఈ పల్లీలు ఇవన్నీ వేసుకోవడం వల్ల కాల్షియం అండి, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేస్తానండి. మిక్స్ చేశాక ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. ఎంతో ఎమ్మి ఎమ్మిగా తోటకూర ఫ్రై ప్రిపేర్ అయిపోయిందండి. ఆకుకూర కూడా మన హెల్త్కి చాలా మంచిది. అలాగే నువ్వులు, పల్లీలు వేయడం వల్ల మనకి కాల్షియం కూడానండి, మన బోన్స్కి కూడా చాలా మంచిది అనమాట అండి, వీక్లీ 2 టైమ్స్ తినడం వల్ల. అలాగే ఈ ఫ్రై రసం కానీ, సాంబార్, అలాగే పెసరకట్టు సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మనం రైస్లోకైనా సరే చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కా దేనిలోకైనా బాగుంటుందండి. రుచి కూడా ఈ పౌడర్ వేయడం వల్ల చాలా రుచి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా తప్పనిసరిగా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.